స్ఫూర్తివంతమైన సేవల్ని ఆదర్శవంతంగా ముందుకు తీసుకువెళ్లడం ఎంతో అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న సేవా వారోత్సవాల్లో భాగంగా ఏలూరు మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయం వృద్ధాశ్రమంలో శనివారం పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటి వృద్ధులకు స్వయంగా భోజనాన్ని వడ్డించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆగస్టు 22వ తేదీన జరగనున్న మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలను వారం రోజుల పాటు నిర్వహించాలనే ఆలోచన చేయడంతో పాటు అవసరార్థులకు సాయం అందించడం ఎంతో అభినందనీయమని ప్రశంసించారు. కార్యక్రమంలో APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, Janasena నాయకులు ఎన్ గ్రూప్స్ అధినేత నారా శేషు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులు మారం అను, అధ్యక్షులు శానం శ్రీరామకృష్ణ, సభ్యులు జగన్, సురేష్ మాస్టర్, పవన్, దేవరపల్లి పెదబాబు, ఆది, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ గారు ఏమన్నా ప్రార్థన చెప్తారా?
అటువంటి తీసా, రెండు స్లాబులు తీసా బాబు గారిని మిమ్మల్ని.
అన్నా, బండి బండి వేసుకెళ్ళిపోతున్నారండి. రానా అన్న?
రేపు ఆగస్టు 22వ తారీఖున ఏదైతే చిరంజీవి గారు పుట్టినరోజు జరుపుతున్నారో దానిలో భాగంగానే మరి వారం రోజుల పాటు మరి వారి అభిమానులందరూ కూడా ఉత్సవాల్లాగా, అంటే సేవా కార్యక్రమాలను ఒక ఉత్సవాలుగా చేయాలన్న ఉద్దేశంతో నిన్నటి నుంచి కూడా ఆగస్టు 15 నుంచి కూడా మొదలు పెడతాం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున వృద్ధాశ్రమంలో మరి ఏదైతే గౌరవ అధ్యక్షుడు మారం అన్ను గారు ఉన్నారో అమ్మా నాన్న ట్రస్ట్ తరపున మరి వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం జరిగింది. ఏదైతే సినిమాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే బ్లడ్ బ్యాంక్ స్థాపించి సేవా కార్యక్రమాలు అనేకమైన ఏదైతే చేశారో ఆ అభిమానులు దాన్ని కంటిన్యూ చేస్తూ అప్పుడప్పుడు ఈ రోజున సంవత్సరానికి ఒక సినిమా తీస్తున్నప్పటికీ కూడా నిరంతరంగా మరి సేవా కార్యక్రమాలు అనేది ఆ అభిమానులు చేయటం అనేది చాలా అభినందనీయం. మరి ఆయన స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా అదే సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎందుకంటే అసలు సినీ రంగంలో సినీ ఏదో ఆ రోజు ఫ్లెక్సీలు కడతాం, లేకపోతే సినిమాలు చూడటం, అదే పరిస్థితి ఉండేది.
ఫ్యాన్స్ ఈ రకంగా ఉండాలి, క్రమశిక్షణగా సేవాభావం అనేది కావాలి అనే దాంతో వారు సేవాభావాన్ని చిరంజీవి ఫ్యాన్స్కి అందించారు. ఫ్యాన్స్ ఇప్పుడు కూడా మెగా ఫ్యామిలీ అందరూ కూడా ఆ భావాన్ని ముందుకు తీసుకెళ్తూ సమాజంలో ఒక సేవా రంగం అభివృద్ధి చెందాలి, అటువంటి మనుషులు ఆ వాతావరణం కావాలి, ఆ కల్చర్ కావాలి అన్నటువంటి ఆలోచన చేశారు. దాంట్లో భాగంగా ఏలూరులో మరి చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ వారం రోజులు కూడా ఈ సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నారు. వారు అందరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
మరి రేపు సోమవారం ప్రతి సంవత్సరం లాగే మరి గౌరవ మేయర్ గారు మా చేతుల మీదుగా శివాలయంలో అభిషేకం చేసేటువంటి కార్యక్రమం కింద సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉంటున్నది. మరి ప్రసాదాలు అట్లాగే అభిషేకాలు చిరంజీవి గారు నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి అట్లాగే అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు వారి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి మరి వాళ్ళు ఫ్యాన్స్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి రాజకీయ రంగంలోనే కాదు, మరి మానవత్వంతో చేసేటువంటి ఏ సేవ అయినా సరే ప్రజా సేవ అని చెప్పి మరి చిరంజీవి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వాళ్ళ ఫ్యాన్స్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళ ఫ్యాన్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా గౌరవ శాసనసభ్యుల వారిని, రెడ్డప్పలనాయుడు గారిని, నారా శేషు గారిని, నన్ను మార్కెట్ చైర్మన్ గారిని, ఎడా చైర్మన్ గారిని ఆహ్వానించినందుకు ప్రత్యేకించి ఈ ఫ్యాన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ నెల ఆగస్టు 22వ తారీఖున మా ప్రీతమ దైవంతో సమానమైన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. మరి దానిలో భాగంగా మరి నిన్నటి నుంచి మొక్కలు నాటే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాలన్నీ మెగా ఫ్యామిలీ ఏలూరు చిరంజీవి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి నిన్నైతే మొక్కలు నాటే కార్యక్రమం బయటోళ్ళ పార్కులో చేయడం జరిగింది. ఈరోజు ప్రేమాలయం వృద్ధులాశ్రమం నందు మరి మా యువత ఆధ్వర్యంలో ఇక్కడ వృద్ధులకి భోజనాలను, ఫ్రూట్స్ పంపించడం జరిగింది. అలాగే ఇది వారోత్సవాల కార్యక్రమాలు అంటారు. మరి గుళ్ళల్లో రేపు సోమవారం, రేపు ఆదివారం బ్లడ్ క్యాంపు, హెల్త్ క్యాంప్ ఉంది. సోమవారము శివాలయంలో అభిషేకాలు, మంగళవారం ఆంజనేయ గుడి దగ్గర ప్రసాదాలు, అభిషేకాలు, బుధవారం ఏమో పవరపేట వినాయకుడి గుడిలో, ఇలా రకరకాలుగా కార్యక్రమాలతో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు మేమందరం కూడా చిరంజీవి గారి అంటే ఈ రోజు కాదు, ఈ కార్యక్రమం పుట్టింది ఫ్రమ్ the beginning Chiranjeevi గారు వచ్చిన 5 సంవత్సరాల తర్వాత కానించి 80స్లో కానించి ప్రారంభం ఈ కార్యక్రమం అంచెలు అంచెలు అంచెలుగా మరి యావత్తు మన 2 రాష్ట్రాలే కాదు మరి యుఎస్ఏలో కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
చిరంజీవి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. అలాగే సేవకు నిర్వచనం చిరంజీవి గారు. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది సేవ చేయటం జరుగుతుంది. ఆయన అభిమానులందరినీ సేవా మార్గంలో నడిపారు. అలాగే చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని అన్నదానాలు, మెయిన్ రక్తదానం అనేదాన్ని అవేర్నెస్ తీసుకొచ్చింది చిరంజీవి గారు. అసలు రక్తం ఇవ్వడానికి భయపడే రోజుల్లో ఆయన రక్తదానం చేయండి, కొన్ని జీవితాలను కాపాడండి అనే స్లోగన్తో రక్తదానం గురించి ప్రచారం చేయడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని ఎంతోమందికి ఎన్నో ప్రాణాలు నిలబడ్డాయి. అలాగే ఆ ఒక రక్తదానమనే కాదు, ఇంకా సేవా కార్యక్రమం అన్నింటిలో కూడా మెగా ఫ్యామిలీ అలాగే మెగా అభిమానులందరూ ముందుంటారు. మరొక్కసారి ఆయనకి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
జై చిరంజీవి.